నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పొత్తూరి రాజేంద్రప్రసాద్ వర్మ గారు రచించిన సముద్రం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ అక్టోబర్ 19, 2008లో సాక్షి ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సముద్రం ప్రశాంతంగా ఉంది. సముద్రానికి ఎదురుగా కూతవేటు దూరంలో ఉన్న ఇంటి అరుగుపై కూర్చుంది స్వప్న. ఎగిరి పడుతున్న కెరటాన్ని తన్మయత్వంతో చూస్తూ ఆనందపడుతోంది. స్వప్న, లోపలికి వస్తావా? వేడిగా పకోడీలు చేశాను. అమ్మమ్మ పిలుపు విని చున్నీ సర్దుకుంది. గాలికి ఎగురుతున్న ముంగురులు వెనక్కు తోసుకుంది. తర్వాత నెమ్మదిగా, ఉండమ్మమ్మ, సముద్రాన్ని చూస్తున్నాను, ఆ పకోడీలు ఇవో ఇక్కడికి తేవచ్చుగా అంది. గిరిజ ముసిముసిగా నవ్వుకుంది. ఉదయం సముద్ర కెరటాల్లో గంతులాడావు, గంట నుంచి వదిలి రాకుండా కెరటాలనే చూస్తున్నావు. ప్లేట్తో పకోడీలను ఎదురుగా ఉన్న టీపాయిపై పెట్టింది. Thank you అమ్మమ్మ, సముద్రానికి ఇంత దగ్గరగా ఇళ్ళుంటాయని నేను ఊహించలేదు. మీ భీమిలి ఎంత బాగుందో, ఇక్కడే ఉండిపోవాలని ఉంది అంది. నువ్వు పుట్టినప్పటి నుంచి మీ నాన్న తెలంగాణ జిల్లాల్లోనే ఉద్యోగం చేశాడు. ఇన్నాళ్లకు విజయనగరం బదిలీ అయింది. అందుకే నీకు వాతావరణం కొత్తగా ఉంది అంది గిరిజ. అమ్మా నాన్నల్ని ఒప్పించి విజయనగరం వదిలి ఇక్కడికి వచ్చేయాలనుంది అమ్మమ్మ అంది స్వప్న. అదెలా కుదురుతుందిలే, నీకు భీమిలి కుర్రాన్నిచ్చి కట్టబెడితే ఏకంగా ఇక్కడే ఉండిపోవచ్చు. ఏంటమ్మా స్వప్నతో కబుర్లు ఆడుతున్నావు? కూతురు రాధ లోపల నుండి వరండాలోకి వచ్చింది. కూతురి వైపు తల్లి వైపు చూస్తూ, సముద్రం అంత బాగుందా అంది. స్వప్న తల్లి కళ్ళల్లోకి చూసింది. అమ్మా, ఈ వాతావరణం నాకు ఎంతో నచ్చింది. సముద్రం, ఎదురుగా ఇల్లు, ఎగసి పడుతున్న కెరటాలు, నేలపై నురగల పరుగు. ఇన్నాళ్ళు అమ్మమ్మ దగ్గరికి ఎందుకు తీసుకురాలేదమ్మా? స్వప్న గోముగా అంది. ఎలాగూ నీ చదువు అయిపోయింది కదా, అమ్మమ్మ వద్ద భీమిలీలోనే ఉండిపో. ఆ సాయంత్రం భీమిలీలో బస్సు ఎక్కినప్పుడు అమ్మమ్మను సముద్రాన్ని వదలలేకపోయింది స్వప్న. అమ్మమ్మ ఇంటికి ఎంత తొందరగా వెళ్తానా, సముద్రాన్ని ఎప్పుడు చూస్తానా అని స్వప్న ఆతృత పడుతోంది. భీమిలి వెళ్తున్న బస్సు కన్నా ఆమె ఆలోచనలు ముందుకు వెళ్తున్నాయి. ఆమె తల్లి రాధ మరోలా ఆలోచిస్తోంది. స్వప్న పెళ్లి చూపులు సక్రమంగా జరుగుతాయా, అబ్బాయికి స్వప్న నచ్చుతుందా అని ఆతృత పడుతోంది.
బస్సు తగరపు వలసలో ఆగింది. అరటిపళ్ళు స్వీట్లు కొని స్వప్న సంచిలో పెట్టింది. రాయపాలెం మలుపు తిరిగేసరికి సముద్రపు గాలి తగిలి హాయి శరీరమంతా వ్యాపించింది. బస్సు భీమిలీలో ఆగిన తర్వాత రిక్షాలో అమ్మమ్మ ఇంటికి వెళ్లేదాకా స్వప్న మనసు ఒగ్గబట్టలేకపోయింది. సామాన్లు అమ్మకు అప్పగించి సముద్ర కెరటాల వద్దకు వెళ్ళి కాళ్ళు తడిచేలా కేరింతలు కొట్టింది. మనవరాలి ఆనందాన్ని చూసి గిరిజ మురిసిపోయింది. తర్వాత కూతురి వైపు తిరిగి, దీని సముద్రం పిచ్చి చూస్తూ ఉంటే ఈ సంబంధం ఖాయమైతే బాగుంటుంది అనుకుంటున్నాను. అబ్బాయి అందగాడు, మంచి ఉద్యోగస్తుడు. అదిగో ఆ ఎదురింటి మేడపైన ఉంటున్నాడు చూపించింది. ఆ ఎదురింట్లోనా? మన స్వప్నకు తప్పకుండా నచ్చేస్తుంది. సముద్రాన్ని చూస్తూ ఉండాలన్న దాని కోరిక తీరుతుంది. మనం అనుకున్న తర్వాత అల్లుడు గారికి చెప్పొచ్చు అంది. ముందు అబ్బాయిని చూడండి, అతను ఉంటున్న మేడ ఇల్లు అమ్మకానికి ఉంది. స్వప్న పేరును కొనుగోలు చేయొచ్చు, అదే ఇంట్లో కాపురం కూడా పెట్టచ్చు. తడిచిపోయిన బట్టలతో స్వప్న అక్కడికి వచ్చింది. అమ్మని అమ్మమ్మను చూస్తూ, ఈరోజు సముద్రం ఎంతో నిర్మలంగా ఉంది కదూ అడిగింది. భీమిలి సముద్రం ఎప్పుడూ నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది అంది గిరిజ. స్వప్నకు మధుమోహన్ ఎంతో నచ్చాడు. అతని ఉద్యోగం నచ్చింది, అతని సంపాదన నచ్చింది, సముద్రానికి ఎదురుగా ఉన్న అతని మేడ గది కూడా నచ్చింది. అమ్మమ్మతో కలిసి ఆ ఇంటికి వెళ్ళింది. మేడగదిలో కిటికీలో నుంచి విశాలంగా పచ్చని సముద్రం కనిపిస్తోంది. మధుమోహన్ భార్య అవుతున్నందుకు సంతోషం కన్నా రోజు సముద్రాన్ని చూడొచ్చునన్న ఆనందం ఆమెను ఉక్కిరిబిక్కిరి చేసింది. స్వప్న అప్పుడప్పుడు ఫోన్లో పలకరించేది. మధుమోహన్ మాటలు ఆమెలో కొత్త పులకరింతలు రేపాయి. అమ్మమ్మ ఇంటికి వచ్చిన ప్రతిసారి వరండాలో నుంచి కాకుండా మేడపై నుంచి సముద్రాన్ని చూసేది. మధుమోహన్ రెండుసార్లు కాబోయే అత్తవారింటికి విజయనగరం వెళ్ళాడు. స్వప్న తల్లిదండ్రులు కొత్త బట్టలు పెట్టారు. న్యూ పూర్ణ థియేటర్లో ఇద్దరూ కలిసి సినిమా చూశారు. పెద్ద చెరువు, కోట, బొంకుల దిబ్బ, మూడు లాంతర్ల జంక్షన్ తప్ప విజయనగరంలో చూడదగ్గవి స్వప్నకు కనిపించేవి కావు. ఎంత తొందరగా పెళ్ళవుతుందా, మధుమోహన్ మేడగదిలో కాపురం పెట్టి సముద్రాన్ని చూస్తానా అని ఎదురుచూసేది. రేపు ఆఫీసుకు సెలవు పెట్టగలరా, భీమిలి వస్తాను స్వప్న ఫోన్ చేసింది. అనుకున్నట్లుగానే ఉదయాన్నే భీమిలి వచ్చింది. అమ్మమ్మ ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసింది. మధుమోహన్ అక్కడికే వచ్చాడు. ఇక్కడి ప్రశాంతమైన సముద్రం అంటే ఎంతో ఇష్టం. ఈరోజు మన పాదయాత్రలో తీరంలోనే అంది. మధుమోహన్ అనుసరించాడు. పురాతన గంట స్తంభం పక్క నుంచి లైట్ హౌస్ దగ్గరకు వచ్చారు. జాలర్లకు ఇది దిక్సూచి. చేపల వేటకు వెళ్ళి దీని ఆధారంగానే వస్తారు. సాంకేతిక అభివృద్ధి లేని సమయంలో నిర్మించిన సిగ్నల్ హౌస్. ఇవన్నీ వచ్చి వారి సమాధులు. మోహన్ మాటల్ని స్వప్న ఆసక్తిగా వింటోంది. వీటన్నిటికంటే నాకు సముద్రమే నచ్చింది అంది ఆమె సముద్ర కెరటాల్లోకి దిగుతూ.
స్వప్న, బట్టలన్నీ తడిచిపోయాయి, కాస్త బయటకు వస్తావా? అలా ఎర్రమట్టి దిబ్బల వైపు వెళదాం అన్నాడు. బీచ్ రోడ్లో కొంత దూరం వెళ్ళి రోడ్డు పక్క కొబ్బరి బొండాలు తాగారు. ఎర్రమట్టి దిబ్బలన్నీ తిరిగి మళ్ళీ సముద్రం దగ్గరకు వచ్చారు. మీ ఊరు, ఈ సముద్రం ఎంతో ప్రశాంతంగా ఉన్నాయి అంది. నీకులాగే ఈ సముద్రం కూడా ఉత్సాహంతో ఉరకలు వీస్తోంది, తుళ్ళి తుళ్ళి పడుతోంది అంటూ మధుమోహన్ పొగిడాడు. అమ్మమ్మ గిరిజింట్లోనే ఇద్దరు భోజనం చేశారు. ఉదయం 5 గంటలైంది. విజయనగరం అయోధ్య మైదానానికి స్వప్న జాగింగ్కు బయలుదేరింది. కెట్యూ ట్రైన్ సూటు వేసుకుని జుత్తును పోనీటైల్లా కట్టింది. వారం క్రితం కాబోయే భర్తతో సముద్ర తీరంలో తిరగటం గుర్తొచ్చింది. ఆమె మనసు భీమిలి వైపు పరుగులు తీసింది. భీమిలి గుర్తుకు రాగానే మేడగది ఎదురుగా సముద్రము మదిలోకి వచ్చాయి. తన ఉడ్బీకి సడన్గా సర్ప్రైజ్ ఇస్తేనో ఆలోచన రాగానే జేబులు తడుముకుంది. 2 10 రూపాయల నోట్లు కనిపించాయి. ఎదురుగా మలుపు తిరుగుతూ విజయనగరం భీమిలి బస్సు ఎదురైంది. అమ్మమ్మ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి అమ్మకు ఫోన్ చేయొచ్చు అనుకున్నదే తడవుగా బస్సును ఆపి గబుక్కున అందులోకి ఎక్కింది. బస్సు కిటికీ వద్ద చల్లగాలి రివ్వును తగులుతూ ఉంటే స్వప్న ఆలోచనలోకి జారిపోయింది. పెళ్ళైన తర్వాత రోజు తెల్లవారుజామునే కెరటాల వెంబడి పరుగులు తీయాలి, సాయంత్రం సముద్రాన్ని చూస్తూ గడిపేయాలి అనుకుంది. ఉదయం 6:30 కాకముందే బస్సు భీమిలి చేరింది. చిరు చీకటిగా ఉంది. వేకువ రేఖలు విచ్చుకోలేదు. అమ్మమ్మ ఇంటి తలుపులు వేసున్నాయి. ఆ ఇల్లు దాటుకుంటూ మధుమోహన్ మేడగది మెట్లెక్కింది. సుతారంగా తలుపు తట్టింది. సమాధానం లేదు. మరొక 2 సార్లు తట్టిన తర్వాత ఎవరు? మధుమోహన్ గొంతు మత్తుగా వినిపించింది. తర్వాత తలుపు సగం వరకు తెరిచి స్వప్నను చూసి కొయ్యబారిపోయాడు. లోపల నుంచి గాజుల గలగల. ఎవరు? స్త్రీ గొంతు. స్వప్న షాక్ కొట్టినట్లయిపోయింది. తలుపులు తోసుకుని లోపలికి దూసుకు వెళ్ళింది. చీర సర్దుకుంటూ మంచం దిగుతున్న యువతి కనిపించింది. జుత్తు చెదిరిపోయి బొట్టు చెరిగిపోయి అస్తవ్యస్తంగా ఉంది. ఆ పక్కన కిటికీని ఆనుకుని టీపాయిపై 2 బ్రాందీ సీసాలు, విప్పిన బిర్యానీ పొట్లం. స్వప్నకు పరిస్థితి అర్థమైంది. నోట మాట రాలేదు. స్వప్న, ఈమె మా ఆఫీసులో స్టేనో. రాత్రి ఆఫీస్ వర్క్ ఎక్కువైంది, అంతే, మరేం లేదు. తడబడుతూ మధుమోహన్ చెప్తున్న మాటలు ఆమెకు వినిపించలేదు. మెదడు మొద్దుబారిపోయింది. ఎవరో మొహం మీద పిడేల్మని కొట్టినట్లు షాక్ అయిపోయింది. ఆమె ఆశలపై నీళ్లు చల్లినట్లు కుప్పకూలినట్లు అయ్యింది.
ఎలా మెట్లు దిగిందో, ఎలా అమ్మమ్మ గిరిజ ఇంటికి చేరుకుందో తెలియలేదు. స్వప్న, నువ్వేనా? ఏమిటి ఈ డ్రెస్ ఏమిటి? కబురు కాకరకాయ లేకుండా నీ రాకేమిటి? ఏమైంది? ఎప్పుడొచ్చావు? ప్రశ్నల వర్షం కురిపించింది గిరిజ. స్వప్న పక్కనున్న కుర్చీపై కూలబడిపోయింది. నన్నేమి అడక్కమ్మమ్మ, ఎదురింటి అబ్బాయి సంబంధం మాత్రం వద్దు అంది. ఎదురుగా సముద్రం కనిపిస్తోంది. సముద్ర కెరటాల హోరు భయంకరంగా ఉంది. కెరటాలు విరిగిపడి చేస్తున్న చప్పుడు భీకరంగా ఉంది. సముద్ర కెరటాల ఘోష కర్ణ కఠోరంగా స్వప్నకు వినిపిస్తోంది. సముద్రం హృదయాన్ని పిండేస్తోంది. సముద్రం భీకరంగా ఉంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.